ఆంధ్రప్రదేశ్లోని నగరి సిట్టింగ్ ఎమ్మెల్యే రాష్ట్ర మంత్రి రోజాకు ఈసారి సీటు దక్కుతుందా లేదా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నగరిలో ఆమెకు వర్గపోరు తీవ్రంగా ఉంది. ఆ నియోజకవర్గంలోని 5 మండలాల ఇన్ఛార్జీలు, ముఖ్య నేతలు రోజాకు వ్యతిరేకంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఆ వర్గాలకు మంత్రి peddireddyramachandrareddy సపోర్టు కూడా ఉండడం ఆమె సీటుకు ఎసరు పెట్టేలా ఉంది. ఒకప్పుడు టీడీపీకి కంచుకోటగా ఉన్న నగరి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి roja 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. స్వల్ప మెజారిటీతోనే విజయం సాధించినప్పటికీ ఈసారి గెలుపు అంశం కంటే అసలు టికెట్ ఇస్తారా లేదా అన్న దానిపై ఎక్కువ చర్చ నడుస్తోంది. నగర నియోజకవర్గంలోని 5 మండలాలకు చెందిన ycp సీనియర్ నేతలు రోజాకు టికెట్ ఇవ్వొద్దని డిమాండ్ చేస్తున్నారు. ఈ ప్రాంతానికి చెందిన ఇద్దరు రాష్ట్ర స్థాయి నేతలు అధిష్టానం దగ్గర గట్టిగానే పోరాడుతున్నారు. మండల స్థాయి నేతలు, జడ్పీటీసీలు లాంటి కీలక పదవుల్లో ఉన్న వారితోనూ రోజాకు పడడం లేదు. దీనికి తోడు roja వ్యతిరేక వర్గాల నేతలకు మంత్రి peddireddyramachandrareddy సపోర్ట్ ఉందని చెబుతున్నారు. ఆయన కూడా రోజాకు టికెట్ ఇవ్వొద్దని jagan చెప్పినట్టు సమాచారం. ప్రస్తుతం చిత్తూరు జిల్లా మొత్తం పెద్దిరెడ్డి చెప్పినట్టే నడుస్తోంది. కానీ roja మాత్రం ఆయనకు వ్యతిరేకంగా మారిపోయారు. తమిళనాడుకు బార్డర్లో ఉన్న నగరిలో తమిళలో ఓట్లు కూడా ఉన్నాయి. roja భర్త డైరెక్టర్ సెల్వమణి తమిళనాడు కావడంతో ఆ ఓటు బ్యాంక్ ఆమెకు కలిసి వస్తుంది. కానీ roja ఈ మధ్య సూపర్ స్టార్ రజనీకాంత్ పై కామెంట్స్ చేయడంతో తమిళులు మండిపడుతున్నారు. ఎన్టీఆర్ శత జయంతి ఉత్సవాలకు హాజరైన సందర్భంగా రజనీకాంత్ను roja విమర్శించారు. దాంతో 5 మండలాలకు చెందిన తమిళులంతా సమావేశమై రోజాకు టికెట్ ఇస్తే గెలిపించబోమని తీర్మానం చేశారు. ఇంత వ్యతిరేకత ఉన్నందున ఈసారి నగరి టికెట్ రోజాకు ఇవ్వడం కష్టమే అంటున్నారు. కానీ roja ఓ సెలబ్రిటీ, నిత్యం చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను తిట్టిపోస్తుంది. ఆమె తిట్టినంతగా ఏపీలో ప్రత్యర్థి పార్టీల నేతలను మరే నాయకుడు తిట్టలేదు. అలాంటి రోజాను jagan వదులుకుంటారా, ఆమెకు టికెట్ ఇవ్వకుండా ఉంటారా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కానీ నగర నియోజకవర్గంలో గ్రూప్ రాజకీయాల వ్యతిరేకత నుంచి roja ఎలా బయటపడతారు, వాళ్ళందరినీ jagan ఎలా బుజ్జగిస్తారన్నది చూడాలి.